ఇన్ని కోట్ల మంది మంది జీవితాలు ఆడుకుని వీళ్ళ చేతిలో మటుకు ఇన్ని వేల కోట్లు దాదాపు విష్ణుకుమార్ రాజు గారు చెప్పినట్టు ముప్పై వేల కోట్లు వెళ్ళిపోయారు పద్దెనిమిది వేల కోట్ల ముందస్తు తెలుస్తుంది కనుక లోతుగా చూస్తే అది చాలా పెద్ద ఇది స్కామ్ ఇది దోపిడి వీటిని కనుక మనం వదిలేస్తే తప్పు చేసిన వాళ్ళని గత ప్రభుత్వం సంబంధించిన ఇట్స్ నాట్ అబౌట్ వెండ ప్రగా ప్రతీకారం కాదు కానీ వీళ్ళని స్వేచ్ఛగా కనుక వదిలేస్తే వాళ్ళ అదృష్టవ ఈ రోజు వాళ్ళకి లేరు వాళ్ళ కనుక ఉన్న వాళ్ళకి నిజంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉండేది తప్పించుకొని పారిపోయారు వాళ్ళు ఈ రోజు తప్పించుకోండి వాళ్ళు మేక్ దమ్ అకౌంటబుల్ అధ్యక్ష వాళ్ళు టు బ్రింగ్ దమ్ ఇన్ అకౌంటబిలిటీ టు బి పీనలైజ్డ్ వాళ్ళు దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మీ తరపు నుంచి వారికి తెలియజేసుకున్నాను అధ్యక్ష దయచేసి వీరిని ప్లీజ్ వి హావ్ టు పీనలైజ్ దమ్ సార్ వాళ్ళకి సరైన శిక్ష పడాలి సార్ వీళ్ళకి తప్పించుకోవడానికి కుదరదు సార్ రేపు పొద్దున ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ బలం ఇవ్వాలి అంటే ఏమంటారు సార్ లోపల నేను చిన్నపాడు కానిస్టేబుల్ అయితే నాకు ఏమనిపిస్తే మీ పెద్దవాళ్ళు అయితే వదిలేదు సార్ మమ్మల్ని అయితే పట్టుకుంటారు మనకు రూలింగ్ కి గవర్నెన్స్ కి అడ్మినిస్ట్రేషన్ కి నైతిక బలం పద్దు ఐ రిక్వెస్ట్ నేను మెంబర్స్ అందరూ గౌరవ సభ్యులందరినీ గౌరవ ముఖ్యమంత్రి అధ్యక్ష మీ ద్వారా దే బి పనిష్ అండ్ దే హీ పీనలైజ్ హూ ఎవర్ దే విన్తీకారంతో కాదు విల్ బ్రింగ్ బ్యాక్ అకౌంటబిలిటీ వీ ప్రామిస్ అండ్ క్లియర్ గవర్నెన్స్